చెప్తారు. ఫలశ్రుతి కూడా డైరెక్ట్గా పాత కవులు, సంప్రదాయ కవులు చెప్పిన ఫలశ్రుతి కాకుండా మనం ఈ పద్యం చదివిన వాళ్ళకి, ఈ సత్యనారాయణ వ్రతం చేసిన వాళ్ళకి అన్ని పుణ్యాలు వస్తాయి, మోక్షం కలుగుతుంది అని పాత వాళ్ళు చెప్పిన ఫలశ్రుతి ఉంది. అట్లా కాకుండా సరే ఆ ఫలశ్రుతి దాని ప్రయోజనం దానికి ఉంది. ఇక్కడి ఫలశ్రుతిలో ఈ కవిత చదవడం ద్వారా, ఇప్పుడు పట్టుచీర కవిత ఇంతకుముందు నేను చెప్పాను, అది చదవడం ద్వారా సమాంతర సమాజంలో పూసింది అంటాడు. ఇస్మాయిల్ ఒక మాట చెప్తాడు, ప్రతి చూశానో లేదో చెట్టు మీది పిట్టలు ఎగిరిపోయాయి అంటాడు. ఇక్కడ ఇస్మాయిల్ ఏం చెప్తున్నాడంటే, నేను పొద్దున కిటికీ తలుపులు తెరవడం అంటే నిద్ర లేవడం, కిటికీలు అంటే కళ్ళు అన్నమాట. ఆ కిటికీ కళ్ళు తెరిస్తే చెట్టు అంటే మెదడు, చెట్టు మీది పక్షులు అంటే మెదడు కంటున్నటువంటి కలలు, స్వప్నాలు, పద్యాలు కూడా ఎగిరిపోయాయి. ఆ వచ్చిన ఊహలు మళ్ళీ వస్తలేవు, ఆ సుప్తావస్థలో వచ్చినటువంటి ఊహలు వస్తలేవు అని చెప్తున్నాడు అన్నమాట. ఈ రకంగా భావగాఢతతో, కవిత్వం అంటే భావ ప్రకటన కాదు, ఇది బండగుర్తు. కవిత్వం అంటే భావ సూచన మాత్రమే. భావ సూచన చేయగలిగితేనే అది ఉత్తమ కవిత్వం. ఏ కవిత్వమైనా, అది పాతైనా కొత్తైనా, పద్యమైనా గేయమైనా వచనమైనా కూడా భావ సూచన చేయాలి. ఒక కథ చెప్తారు, భాగవతం కథ చెప్తారు కదా, చెప్తే అందులో సూచన ఆధ్యాత్మిక భావనే. మళ్ళా మటరి ఈ దీనిలో ఉన్న ఆ కథ అంతా కూడా ఏంటి, ఆ సంసార బంధంలో చిక్కుకున్న వ్యక్తి ఆ ఏనుగై దాన్ని ఎట్లా రక్షించబడుతుంది భగవంతునితో అని అదొక అది మొత్తం మళ్ళీ ప్రతిజ్ఞ అవుతుంది. అట్లా ఏ కథను తీసుకున్నా, మనం ఏ సాహిత్యాన్ని తీసుకున్నా భావ సూచన ప్రధానంగా ఉన్నటువంటిది కవిత్వము. ఆ స్థాయికి రాసేటువంటి కవిత్వం మన వాళ్ళందరూ కూడా చాలా మంచి కవులు ఉన్నారు మనలో, ఇప్పటికి మంచిగా రాస్తున్నారు. 75 కవి సమ్మేళనాలు నిర్వహించాం. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంత విజయవంతంగా మనకున్న మొట్టమొదట మనిషికి కావలసింది ఉత్సాహం. ఇటువంటి ఔత్సాహికత్వం ఇది మొదలు ఉండాలి. ఇది మనలో చాలా మందికి ఉంది. ఆ ఔత్సాహికత్వం ఒకటే కాకుండా ఇంకా ముందు ముందు కవికి కావలసినటువంటి పరిపూర్ణ లక్షణాలు అధ్యయనంతో వస్తాయి. ఒక బాగా మన కవులందరూ కూడా గొప్ప కవిత్వం ఇంకా ముందు ముందు రాసి, పూర్ణచంద్రరాజు గారు ఒక మాట అంటుంటారు, మనం సమాజం లోపలికి పోవాలి, మన కవిత్వం మన వాళ్ళ కవిత్వం సమాజం లోపలికి మనం ఎప్పుడు పోతామంటే ఇటువంటి స్టాండర్డ్ మెయింటైన్ చేసినప్పుడే పత్రికా రంగం లోపలికి, సమాజం లోపలికి, ప్రభుత్వం లోపలికి అటువంటి కృషిని ఈ సభ సభను కూడా స్ఫూర్తిగా తీసుకొని అటువంటి కృషిని కవులందరూ చేస్తారని నేను ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, విన్నందుకు కూడా మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. చప్పట్లు కొట్టడంలో అనుమాన ప్రబలం అన్నారు. కొంచెం చప్పట్లు కొడితే నీకు చెప్పిన మాటలు బాగాలేవేమో అని అనుమానం వస్తుంది నాకు. Thank you.
ఆన్లైన్లో ప్రారంభించిన కవి సమ్మేళన గ్రూపు అది కొంతకాలం స్తబ్దంగానే ఉంది. ఆ తర్వాత 21/4/2024 సంవత్సరము 5 నెలల క్రితం కవి సమ్మేళనము ప్రతి ఆదివారం రాత్రి 8:30 గంటలకు ప్రతి ఆదివారం రాత్రి 20 నుండి 25 మంది పాల్గొంటున్నారు. అందులో 15 నుండి 20 మంది కవితలు చదువుతూ ఉంటే మిగతా వాళ్ళు శ్రోతలుగా వస్తున్నారు. ఇక 3 కవితా సంకలనాలు మనం ఏది ముద్రించుకోవడం జరిగింది. ఆ తర్వాత దాదాపు 1000 నుండి 1100 కవితలు ఆవిర్భవించాయి. ఈ కవి సమ్మేళనం ప్రారంభమైన దగ్గర నుంచి వివిధ కవులు రాసినటువంటి దాదాపు 1000 నుండి 1100 వరకు వివిధ అంశములపై కవితలు మరి ఈ తెలుగు సాహిత్యంలోకి మనము భట్రాజ ఈ కమ్యూనిటీ తరఫున ఉంటే మొట్టమొదటిసారి అనితారాణి.